Friends, welcome to Sainika Army Agniveer rally two thousand twenty four కు సంబంధించి అడ్మిట్ కార్డ్స్ అనేది ఎప్పుడు వస్తాయి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అండి, రైట్? సో మనకు ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు నుంచి ఎగ్జామ్స్ జరుగుతాయని ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది అనమాట. మరి మనకు ఈ అడ్మిట్ కార్డ్స్ వచ్చే టైం ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడు మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, మనకు డౌన్లోడ్ చేసుకునేదానికి ఎప్పుడు అవకాశం ఇస్తారు అండ్ ఎలా మనకు తెలుస్తుంది అనే విషయం మీద ఈ వీడియో నేను మీకు మీకు అందరికీ తెలియజేస్తున్నానండి, రైట్? సో దయచేసి ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను అనమాట, రైట్? సో ఇంకా మనకు సైనిక యాప్లో మంచి కోర్సెస్ ssc gd కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, రైట్? సో రాను రోజుల్లో గ్రూప్ డి కావచ్చు, ఇలాంటి వాటికి the best content ఇచ్చి మీకు కన్ఫ్యూజన్ లేకుండా కోర్సెస్ ఇచ్చే one and only app Sainika app. That affordable కాస్ట్లో, అఫోర్డబుల్ అతి తక్కువ ప్రైస్లో మీకు కోర్సెస్ అనేది అందివ్వడం అయితే జరుగుతుంది అనమాట, రైట్? సరే చూద్దామండి. ఇక్కడ మనకు అడ్మిట్ కార్డ్స్ అనేది మనకు ఆల్రెడీ ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు ఎగ్జామ్స్ ఉంటాయని మనకు ఏదైతే నోటిఫికేషన్ షెడ్యూల్స్ లో ఉందో షెడ్యూల్స్ లో ఇచ్చారనమాట. ఎగ్జామ్స్ అనేది మనకు ఏప్రిల్ ఇరవై రెండు అనేది మనకు ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట, రైట్? సో అన్ని ట్రేడ్స్కు జీడీ కావచ్చు, ట్రేడ్ టెక్నికల్ కావచ్చు, ట్రేడ్మెన్ కావచ్చు, నర్సింగ్ అసిస్టెంట్ కావచ్చు. బట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనకు జీడీ ట్రేడ్స్ జీడీకి ఫస్ట్ షెడ్యూల్ ఇస్తారు. దాని తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు ఆ టైంలో టెక్నికల్, ట్రేడ్మెన్ వీళ్ళకు షెడ్యూల్ ఇస్తారు. దాని తర్వాత నర్సింగ్ అసిస్టెంట్ షెడ్యూల్ ఉంటుంది అనమాట. So as per the procedure మన ప్రీవియస్ టైంలో ఎలా జరిగిందో అలానే ఇప్పుడు కూడా జరుగుతుంది, రైట్? సో అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకు ఈ ఈ వీక్ ఎండింగ్ అంటే ఇప్పుడు మనకు ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి ఏప్రిల్ సెవెంత్ నడుస్తు ఎయిత్ నడుస్తుందండి, రైట్? సో మనకు ఫోర్టీన్ లేదంటే ఫోర్టీ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఆ మధ్యలో మీకు అడ్మిట్ కార్డ్స్ మనకు డౌన్లోడ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఒక డే అటు ఇటు మేబీ థర్టీన్తే రావచ్చు, లేదంటే మేబీ సిక్స్టీన్తే రావచ్చు. బట్ ఆర్మీ అనేది అన్ని విధాలుగా ప్రిపేర్ అయ్యింది. మీకు అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి టెంటేటివ్గా ఈ డేట్స్లో మీకు రిలీజ్ చేసేదానికి అవకాశం ఉందండి. సో అడ్మిట్ కార్డులు మీకు డైరెక్ట్గా సెంటర్ కూడా చూసుకునేదానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట, రైట్? సో అడ్మిట్ కార్డ్స్ మీకు డౌన్లోడ్ చేసుకుని మీకు మెయిల్ ద్వారా కూడా, అంటే మీ మొబైల్ మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. లేదు అంటే మీకు మెయిల్లో ఇది ఆర్మీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి download admit cards, common entrance admit cards అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అక్కడ కూడా హైలైట్ అవుతుంది, right? So there are number of ways వచ్చాయా అడ్మిట్ కార్డ్స్ అని తెలుసుకునేదానికి, రైట్? సో మోరోవర్ ఇక్కడ అడ్మిట్ కార్డ్స్ ఎలాగో వస్తాయి, రావని కాదు, ఫిల్అప్ చేసిన ప్రతి ఒక్కరికి వస్తాయి. ఒక మరీ ఏదైనా తప్పు మిస్టేక్స్ ఉండి మరి మనం చేయరాని మిస్టేక్స్ చేస్తే వాళ్ళకు రావు తప్ప మిగిలిన వాళ్ళకి అందరికీ అడ్మిట్ కార్డ్స్ రావడం జరుగుతుంది, రైట్? సో ఇక్కడ ప్రిపరేషన్ జస్ట్ మనకి ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ ఉందండి. ఫిఫ్టీన్ డేస్ ప్రిపరేషన్ అవ్వాలి, రైట్? ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం ఎంత ప్రిపేర్ అయితే, ఈ ఫిఫ్టీన్ డేస్లో మనం ఎంత బాగా యూజ్ చేసుకుంటే అంత మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. సార్ మరి ఈ ఫిఫ్టీన్ డేస్లో మేము ఏం ప్రిపేర్ అవ్వాలి?
ఆల్రెడీ మేము ప్రిపేర్ అవుతున్నాము అని కొంతమంది కొంతమంది జస్ట్ సార్ వేరే అకాడమిక్ ఎగ్జామ్స్ అన్నీ ఉన్నాయి, అవి ఎందుకు మేము ప్రిపేర్ కావాలేమని చాలా మంది కొంతమంది ఉంటున్నారు. బట్ ఇప్పుడు ఇక్కడ మీరు ప్రిపేర్ అవ్వాల్సిన విధానము ఏదైతే ఉందో అసలు నాకు తెలిసి నా నాలెడ్జ్ ప్రకారం చూడండి, మీరు previous year questions plus mock టెస్ట్లు అటెంప్ట్ చేసుకోవాలి అండి. అత్యధికంగా అత్యధికంగా ఎంతవరకు అయితే ఈ previous year questions plus mock టెస్ట్లు అటెంప్ట్ చేసుకుంటారో అంత బెనిఫిట్ మీకు ఉంటుంది. మేము మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ అగ్నివీర్ ర్యాలీకి సంబంధించి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ నుంచి బాగా క్వశ్చన్స్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి previous year questions, question papers కావచ్చు, క్వశ్చన్స్ కావచ్చు, మాక్ టెస్ట్లు, టెస్ట్ సిరీస్లు మీకు అటెంప్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఇది one of the best way. Sir మరి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏ విధంగా మనకు వస్తాయి సార్ అంటే చూడండి, మనకు సైనిక యాప్లో జస్ట్ నైన్టీ నైన్ రూపీసే, నైన్టీ నైన్ రూపీస్లో మీకు జీకేకు సంబంధించి ఒక thousand previous year questions, GS కు సంబంధించి ఒక ఆరు వందల పది మనకు జిఎస్ ప్రీవియస్ క్వశ్చన్స్, కంప్లీట్ గా ప్రీవియస్ క్వశ్చన్స్ వన్ లైనర్ విధానంగా మీకు ఇవ్వడం జరిగింది. ఇన్ అడిషనల్ టు that ఈ ప్రీవియస్ క్వశ్చన్సే కాకుండా మీకు మాక్ టెస్ట్ కూడా దాదాపుగా ఒక వన్ ఫిఫ్టీ మాక్ టెస్ట్లు అనేది ఇదే నైన్టీ నైన్ రూపీస్లో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. రైట్, అమౌంట్ గురించి చెప్తున్నాను కాదు అక్కడ మ్యాటర్, మనకి ఎక్కడ ఈ సోర్సెస్ అవైలబుల్ ఉన్నాయనేది కూడా నేను చెప్తున్నాను. రైట్, సో దయచేసి యూటిలైజ్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది మీకు టైం ఉంది. సార్ మరి జీకేజిఎస్ చెప్తున్నారు బాగానే ఉంది, మరి అర్థమెటిక్ రీజనింగ్కు సంబంధించి ఏమైనా క్లాసెస్ మనకు అవైలబుల్ ఉన్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ అర్థమెటిక్ రీజనింగ్కు సంబంధించి సపరేట్ కోర్సు కూడా మనము సపరేట్ కోర్సు అర్థమెటిక్ రీజనింగ్కు సంబంధించి సపరేట్ కోర్సు కూడా జస్ట్ నైన్టీ నైన్ రూపీస్లోనే మళ్ళీ సపరేట్ కోర్సు మీకు ఇవ్వడం జరిగింది. జస్ట్ అర్థమెటిక్ రీజనింగ్ కంప్లీట్గా ఇవే వీడియోస్ ఉంటాయి, అర్థమెటిక్ రీజనింగ్ వీడియోస్ ఉంటాయి. ఇవి వింటే చాలండి, ఎంతకంటే ఎక్కువ అవసరం లేదని నేను చెప్తా. అన్ని మోడల్స్ దిగుతాయి, అన్ని మోడల్స్ వస్తాయి, అన్ని మోడల్స్ కవర్ చేసే విధంగా మీరు ప్రాక్టీస్ గా చేసినారంటే ఇరవైకి ఇరవై అక్కడ స్కోర్ చేయగలరు. అంటే క్వశ్చన్స్ నలభై మార్కులు అక్కడే తెచ్చుకోగలిగే కెపాసిటీ ఉన్న కోర్సు అనమాట. రైట్, రిమైనింగ్ ఇవి చూడండి, ఈ ఉన్న టైంలో ఇవి చదువుకొని రైట్ ఈ మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేసుకుంటే that is enough అని నేను చెప్తాను. లేదు ఇంకా ఎవరైనా బాగా ప్రిపేర్ అయి ఉన్నారంటే మన ఫుల్ కోర్స్ ఉంది, ఫుల్ కోర్సులో మంచిగా మంచి క్లాసెస్ అనేది ఇవ్వడం జరిగింది. లేదు ఇంకెక్కడన్నా బుక్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నాం, ఇంకేదైనా చదువుతున్నాం అంటే వెల్ అండ్ గుడ్, ఏదైనా సరే ఏదో ఒకటైతే కంపల్సరీ మీరు చదవాల్సిందిగా కోరుతున్నా. ఏ చదువుతారో అనవసరంగా కన్ఫ్యూజ్ అవ్వకుండా చదవండి, అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. రైట్, సో ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, మాక్ టెస్ట్లు, మోరోవర్ ఇంకా మేము త్వరలోనే అప్లోడ్ చేస్తామండి ఒక దాదాపుగా ఒక మూడు వందల క్వశ్చన్స్ జస్ట్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన క్వశ్చన్స్ అనమాట. రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామ్స్ జరిగినాయి కదా అగ్నివీర్కి సంబంధించి, అవి అవి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మారింది, సో క్వశ్చన్స్ అడిగే విధానం మారింది, సో దాన్ని బట్టి ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్స్ కు సంబంధించి ప్రీవియస్ గా ఏదైతే మనకు లాస్ట్ టైం కరెంట్ అఫైర్స్ ఏ విధంగా అడిగాడు అదే విధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక కరెంట్ అఫైర్స్ ఫైల్ కూడా రెడీ చేయడం జరిగిందండి. అది వన్ రూపీ కోర్సులో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. దయచేసి మనకు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అనేది very very important for Agniveer ssc gd, RPF లాంటి విద్యార్థులకు. Okay friends, so wish you all the best. Admit cards అనేవి త్వరలోనే రావడం జరుగుతుంది. మోస్ట్లీ ఇంకొక one week, maximum maximum one week అంతే, right? So wish you all the best. Thank you, thank you very much. Happy Ugadi. Jai Hind.